వాటికి ఈ కరుణాకర్ రెడ్డికి తెలియని చైర్మన్గా చేశాడు కదా, బహుశా చైర్మన్గా చేస్తే మనకన్నా ఎక్కువ తెలిసి ఉండాలి. కానీ ఏ ఆవుకి ఎప్పుడు ఇంజక్షన్ వ్యాక్సినేషన్ చేశారో కూడా అక్కడ రికార్డు ఉంటుంది, చూసిరా పొమ్మని వెళ్ళి. ఏం మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు? తుచ్చమైన రాజకీయాల కోసం గోమాతని తీసుకొచ్చి రాజకీయాల్లోకి నిలబెడతారా? గోమాత అంటే వీళ్ళకి నమ్మకం లేకపోవచ్చు, మా అందరికి నమ్మకం ఉంటుంది, మా అందరికి మేమందరం గోవుకు పూజ చేస్తాం. అటువంటిది వీళ్ళకి ఆవు అంటే నమ్మకం లేదు, మళ్ళీ వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం లేదు. నేనేదో మొన్న చూసా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఏంటి, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని ఒక అసత్య ప్రచారాన్ని తెలుగుదేశం చేస్తున్నది అని చెప్తూ ఉన్నాడు నిన్న మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో. అది అసత్య ప్రచారమా? సుప్రీంకోర్టు చేసి సిబిఐ తోటి సిఐడిని జాయింట్ ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ తోటి ఈ ముగ్గురుతోటి ఒక సిట్ ఏర్పాటు చేసి ఇందులో అసలు నిజం ఉందో లేదో చూడండి అయ్యా అని సుప్రీంకోర్టు చెబితే వాళ్ళు వచ్చి పరిశోధించి ఒక ఆరుగురిని, చిన్న చిన్న వ్యక్తులను కూడా కాదు, కంపెనీకి డైరెక్టర్లని, అటువంటి ఆ స్థాయి వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తే అది కళ్ళబొల్లి కబుర్లు అంటాడు. కళ్ళబొల్లి కబుర్లు అని అసలు పబ్లిక్ని నమ్మించటానికి చెబుతూనే ఉన్నాడు. ఇంకా.